Hi friends, welcome to my channel. ఇకపోతే విహారీ మా ఇద్దరి మధ్య సంబంధం ఉందా అని అడిగావు కదా, మా ఇద్దరి మధ్య సంబంధం ఉంది. లక్ష్మి నేను తాళి కట్టిన భార్య, ఇదిగో ఫోటో అని చెప్పి విహారీ వెంటనే సహస్ర, అంబిక, పద్మాక్షి అందరికీ కూడా ఫోటో చూపించడంతో ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. అదేంటి గౌరీ ఇక తులసికోట ముందు దీపం పెడితే భర్తకు అలాగే భార్యాభర్తల బంధం నిలబడుతుందని, తన భర్తకు మంచి జరుగుతుందని చెప్పడంతో ఉదయాన్నే నిద్రలేచి కనక మహాలక్ష్మి తులసికోట ముందు దీపం పెట్టడంతో అది చూసిన సహస్ర, ఏం చేస్తున్నావు నువ్వు? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళతో నీకేం సంబంధం ఉందని, అయినా ఈ ఇంటితో నీకేం బంధం ఉందని ఇదంతా చేస్తున్నావే అని అనడంతో లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే సహస్రకి కోపం వచ్చి కనక మహాలక్ష్మి చెంప పగలగొట్టడంతో ఒక్కసారిగా విహారీ సహస్ర అని అనడంతో, ఏంటి బావా నేను చెప్పిన దాంట్లో తప్పేముంది?
అయినా ఇది ఇలా చేయడం నాకేమీ నచ్చలేదు బావా అనగానే, నువ్వు కనక మహాలక్ష్మిని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అనగానే, అయినా నువ్వు తనని వెనకేసుకురావడం ఏంటి బావా అని చెప్పి సహస్ర అనడంతో ఒక్కసారిగా విహారీ, అవును మా ఇద్దరి మధ్య సంబంధం ఉంది, మేమిద్దరం భార్యాభర్తలం, నేను మూడు ముళ్ళు వేసిన భార్య కనక మహాలక్ష్మి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా కనక మహాలక్ష్మి విహారికి మధ్య బంధం ఉందని, తాను తాళి కట్టిన భార్య అని మరి నిజంగా అందరి ముందు విహారీ చెప్పబోతున్నాడా? అసలు గుడిలో ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి అలాగే విహారీ ఇద్దరు కూడా బట్టలు మార్చుకొని వచ్చి పూజ మీద కూర్చుంటారు కదా. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ఇద్దరు కూడా సంతాన సాఫల్యానికి సంబంధించిన పూజా వ్రతం అనేది చేస్తూ ఉంటారు. ఇక వెంటనే పద్మాక్షికి నిజం తెలిసిపోతుంది కదా, విహారికి కనక మహాలక్ష్మి దొరికింది అని. ఆ విషయం తెలుసుకున్న పద్మాక్షి వెంటనే అసలు ఈ విషయం సహస్రాంబికలకు తెలుసో లేదో ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తుంది. సహస్ర రోడ్డు సైడ్ కార్ ఆపి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మమ్మీ అనగానే, ఏంటి చెప్పేది, ఎక్కడున్నారు అనగానే, అదేంటి మమ్మీ అలా అడుగుతున్నావు, నీకు తెలుసు కదా మేము ఆ లక్ష్మిని వెతకడానికి వచ్చామని అనగానే, లక్ష్మి ఆ విహారికి దొరికిందంట అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సహస్ర. ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది, అయితే ఎక్కడున్నారు అనగానే శంకరపల్లి రూట్లో ఉన్న గుడిలో ఉన్నారంట అనగానే, అవునా మమ్మీ మేము కూడా అదే రూట్లో ఉన్నాం, మేము గుడికే వచ్చేస్తాం అనగానే, అయితే మీరు గుడికి వచ్చేయండి నేరుగా, నేను కూడా గుడికే వచ్చేస్తాను అని చెప్పి పద్మాక్షి అనగానే సహస్ర ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే అంబిక ఏమైంది సహస్ర అనగానే, అది పిన్ని లక్ష్మి విహారీ బావకు దొరికిందంట అనగానే అదేంటి సహస్ర ఆశ్చర్యంగా ఉంది, నువ్వు ఫోన్ చేసి విహారిని అడిగితే లక్ష్మి దొరకలేదని చెప్పాడు కదా అనగానే అదే నాకు కూడా అర్థం కావట్లేదు, అంటే మనం ఫోన్ చేసినప్పటికీ ఆ లక్ష్మి కనిపించి ఉండదు పిన్ని, అందుకే బావ అలా చెప్పి ఉంటాడు అని సహస్ర అనగానే సరే సరే త్వరగా పద గుడికి వెళ్దామని చెప్పి వెంటనే అనగానే సరే పిన్ని అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తుంది సహస్ర. వెంటనే ఇక యమున ఇలా అంటూ ఉంటుంది, ఆ లక్ష్మిని చూడాలని నాకు చాలా ఇదిగా ఉంది వసుధ, వెంటనే గుడికి వెళ్దామా అనగానే సరే వదిన వెళ్దాం పదా అని చెప్పి వసుధ అనగానే అప్పుడే పద్మాక్షి వచ్చి ఎక్కడికి అని అంటూ ఉంటే లక్ష్మి విహారికి దొరికిందంట గుడిలో, అక్కడికి వెళ్తున్నామక్క అనగానే అయితే పదండి నేను కూడా వస్తాను అనగానే యమున వసుధ షాక్ అయిపోతారు. తేల్చాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి, అక్కడే తేల్చుతాను పదండి నేను కూడా వస్తున్నాను అని చెప్పి యమున అలాగే వసుధ ఇంకా పద్మాక్షి ముగ్గురు కూడా గుడికి బయలుదేరతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. వెంటనే గౌరీ అలాగే ఇంకా ఆదికేశవుల్ని ఇద్దరిని కూడా పంతులు గారు ప్రదక్షిణలు చేసుకొని రమ్మనడంతో సరే అని చెప్పేసి వాళ్ళు బయలుదేరతారు. ఇక కారు దిగి వసుధ అలాగే పద్మాక్షి యమున వస్తూ ఉంటే అటు నుంచి సహస్ర అంబికలు కూడా వస్తూ ఉంటారు. సహస్ర పదండి అనగానే సరే మమ్మీ అని చెప్పేసి అందరు కూడా గుళ్ళోనికి వచ్చి గుడి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడ ఎవరు కూడా కనిపించరు. అదేంటి లక్ష్మీ విహారీ బావ ఇక్కడే ఉన్నారని తెలిసింది కదా, ఎక్కడ కనిపించట్లేదేంటి అనగానే ఇక్కడే ఎక్కడ ఉంటారులే, అయినా లక్ష్మి పూజ చేయించుకోవాలని చెప్పిందని అన్నారు కదా అనగానే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది పద్మాక్షి. సరే పదండి అని చెప్పేసి అంతా కూడా వెతుకుతూ ఉంటారు, ఎక్కడ కూడా కనిపించరు. అప్పుడే ఆదికేశవులు అలా గౌరీ నడుచుకుంటూ వస్తూ ఉంటే అనుకోకుండా గౌరీ ఇక సహస్రకు తగలడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరు కూడా ఎదురెదురు పడి. పద్మాక్షి అలాగే సహస్ర అందరు కూడా కోపంగా చూస్తూ ఉంటారు ఆదికేశవుల వైపు. అమ్మ నా మీద మీకు ఇంకా కోపం పోయినట్టుగా లేదు అనగానే కోపం పోయినట్టు ఎలా ఉంటుంది, అయినా కోపం ఎలా పోతుంది అనుకుంటున్నారు? ఆ రోజు మీ స్థానంలో మా అమ్మ నాన్న ఉండి ఉంటే, మా అమ్మ నాన్న స్థానంలో మీరు ఉండి ఉండి నా కూతురు నా స్థానంలో మీ కూతురు ఉండి ఉంటే మీరు ఇలానే చేస్తారా అనగానే అయ్యో అమ్మ తప్పుగా అపార్థం చేసుకోకండి, ఆ రోజు నేను అనుకోకుండా అలా చేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే నా అల్లుడు అలాగే అక్కడ కూర్చున్న పెళ్లి పెళ్లి కొడుకు ఇద్దరు ఒకేలా ఉండడంతో నా అల్లుడే అక్కడ మళ్ళీ మిమ్మల్ని పెళ్లి చేసుకుంటున్నాడేమో అని కంగారు పడ్డానమ్మా, అంతేకాని నేను ఇది కావాలని చేయలేదమ్మా. అంతకు మీకు నమ్మకం కుదరకపోతే అక్కడ నా కూతురు అల్లుడు ఇద్దరు కూడా పూజ చేస్తున్నారమ్మా, కావాలంటే చూపిస్తాను పదండి అనగానే వెంటనే ఇక షాక్ అయిపోతారు అందరూ కూడా. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది సహస్ర, అంటే అచ్చమ్మ బావలానే మీ అల్లుడు కూడా ఉన్నాడా అనగానే అవునమ్మా కావాలంటే చూపిస్తాను పదండి, అక్కడ నా కూతురు అల్లుడు ఇద్దరు కూడా సంతాన సాఫల్యానికి సంబంధించిన పూజ చేస్తున్నారు అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నీకేమైనా పిచ్చి పట్టిందా, మనం దేనికోసం వచ్చాం, దేని చూస్తున్నావు, అయినా ఆ విహారీ అలాగే లక్ష్మి ఎక్కడ ఉన్నారో పద చూద్దాం అనగానే సరే మమ్మీ అని చెప్పేసి వెంటనే ఇక వాళ్ళని తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గుడిలోనికి వచ్చిన యమున సహస్ర పద్మాక్షి వసుధ అంబిక అందరినీ కూడా చూసిన విహారీ ఏం చేయాలో అర్థం కాక పక్కగా నించొని ఈ విధంగా అంటూ ఉంటాడు. లక్ష్మి అటు చూడు అనగానే అందరిని చూసి అయ్యో అందరూ ఇక్కడికి వచ్చేసారేంటి అని కంగారు పడుతూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటాడు విహారి. లక్ష్మి నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఇక్కడ కూర్చో అనగానే లక్ష్మి ఇక కూర్చొని పూజ చేస్తూ ఉంటుంది. విహారి మళ్ళీ వచ్చి నార్మల్ బట్టల్లో నించుంటాడు. విహారిని చూసి సహస్ర భావ లక్ష్మి ఎక్కడ అనగానే అక్కడ ఉంది అని అంటూ ఉంటే అదేంటి అక్కడ కూర్చుంది అని అంటూ ఉంటే తను ఏదో పూజ చేయించుకోవాలని చెప్పింది కదా అందుకనే అక్కడ కూర్చుంది అని అంటూ ఉంటే సరే అని చెప్పేసి అందరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇకపోతే అందరూ కలిసి ఇంటికి వెళ్ళిన తర్వాత లక్ష్మిని అందరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు గాను అనరాని మాటలు అంటూ ఉంటారు. మదన్ అయితే పిచ్చివాడిలా తిరుగుతూ ఉంటాడు. వెంటనే ఇక లక్ష్మిని అనరాని మాటలు అంటారు కదా. ఉదయాన్నే గౌరీ ఫోన్ చేసి పూజ అంతా సవ్యంగా జరిగింది కదమ్మా, మన ఊళ్ళో ఉన్న పంతులు గారు చెప్పారు ఈరోజు ఉదయం తులసికోట ముందు దీపం పెట్టి మొక్కుకుంటే భర్తకు మంచిదని, భార్యాభర్తల బంధం నిలబడుతుందని చెప్పారమ్మా అనగానే సరే అని చెప్పేసి వెంటనే ఇక కనక మహాలక్ష్మి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా విహారీ కోసం తులసికోట ముందు దీపం పెట్టి వెలిగిస్తుంది. దేవుడికి మొక్కుకుంటూ ఉంటే అదే దీపం వెలిగించడానికి గాను సహస్ర అటు నుంచి పద్మాక్షి అంబిక అందరు కూడా వస్తారు. అప్పటికే దీపం వెలిగించిన లక్ష్మిని చూసి షాక్ అయిపోతారు. ఏంటి అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? అయినా ఇంట్లో వాళ్ళు నీకేమవుతారని ఇంటి కోసం ఎంత చేస్తున్నావు, అసలు ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నావు అని చెప్పి నిలదీసి అడగడంతో వెంటనే విహారి అలాగే యమున వద్ద అందరు కూడా వచ్చేస్తారు. ఇప్పుడు ఏమైంది సహస్ర అనగానే అయినా ఇది ఇలా పూజ చేయడం ఏంటి బావా అని అంటూ ఉంటే అయినా దానికి మనకి ఏ సంబంధం ఉందని అనగానే అవును సంబంధం ఉంది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. మరి నిజంగా కనక మహాలక్ష్మికి విహారికి మధ్య సంబంధం ఉన్న విషయాన్ని బయట పెట్టబోతున్నాడా? నిజంగా ఏం జరగబోతుంది?